హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు భారీ శుభవార్త అండి. ప్రతి మహిళకి కూడా ఇక నుంచి పద్దెనిమిది వేల రూపాయలు అనేది మీ ఖాతాలో అయితే పడతాయి. ఈ వీడియోని ఎవరూ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మీకు తెలిసిన మహిళలకు, బంధువులకు, మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా సరే షేర్ చేయండి. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం భారీ శుభవార్త తెలిపిందండి. అదేంటంటే ప్రతి మహిళకి కూడా పద్దెనిమిది వేల రూపాయలు అనేది మీ ఖాతాలో అయితే పడతాయి. అయితే దీనికి ఎలా అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకోవడానికి ఏమేం డాక్యుమెంట్స్ ఉండాలి, ఈ డబ్బులు అయితే ఎప్పటి నుంచి పడతాయి, సో దీని గురించి పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. అలాగే ఎవరెవరికి పడతాయి, అందరికీ పడతాయా, మరి కొంతమందికి పడతాయా, దీని గురించి కూడా మనమైతే క్లియర్ అండ్ క్లారిటీగా అయితే తెలుసుకుందాము. సో that ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి అప్డేట్ కూడా నోటిఫికేషన్ రూపంలో మీకైతే వచ్చేస్తుంది. అందరికంటే ముందు మన వీడియో అయితే మీరు చూడొచ్చు. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా కొత్తగా వచ్చిన కూటమి ప్రభుత్వం భారీ శుభవార్త అయితే తెలిపింది. అదేంటంటే ప్రతి మహిళకి కూడా పదిహేను వందల రూపాయలు అనేది ప్రతి నెల కూడా ఇస్తామని చెప్పి చెప్పేసి మనకు ఎలక్షన్స్కు ముందే కూడా చెప్పడం అయితే జరిగింది కదా. సో చెప్పి వన్ ఇయర్ అయిపోయి రెండో సంవత్సరంలో కూడా అడుగుపెట్టాము. మనకు ఈ పథకాన్ని ఇంకా కూడా అమలు చేయలేదు. ఎందుకు ఇంకా కూడా అమలు చేయలేదు అనే దానికి దానికి కూడా కొన్ని రీజన్స్ అయితే ఉన్నాయండి. ఎందుకంటే మనకు ప్రభుత్వం దగ్గర బడ్జెట్ కూడా ఉండాలి కదండి. ఎందుకంటే ప్రభుత్వం ఇప్పుడు మనకు ఉచిత సిలిండర్లు అయితే ఇస్తుంది. అలాగే పెన్షనర్లకి, పెన్షన్దారులకి మూడు వేలు పెన్షన్ అనేది నాలుగు వేలు చేశారు. అలాగే మొన్నకు మొన్న పిల్లలకి కూడా సో పదిహేను వేల రూపాయలు అనేది డబ్బులు పడ్డాయి. నెక్స్ట్ వచ్చేసి అన్నదాత సుఖీభవ రైతుల ఖాతాలో వచ్చేసి ఏడు వేల రూపాయలు అనేది అది కూడా పడ్డది. ఆగస్టు పదిహేను నుంచి మనకు మహిళలకి ఉచిత బస్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. సో ఇంకా ఈ డబ్బులు ఏంటంటే మనకు మహిళలు అంటే ప్రపంచంలో చాలామంది ఉన్నారు. ఇప్పుడు రైతులు అంటే కొంతమందే ఉంటారు. అలాగే పిల్లలు అంటే ఒక ఇంట్లో కొంతమందే ఉంటారు. కొంతమంది చదివే వాళ్ళు ఉంటారు, కొంతమంది చదువు అయిపోయిన వాళ్ళు ఉంటారు, కొంతమంది ప్రజెంట్ ఆ సిచ్యువేషన్లో ఉండే వాళ్ళు ఉంటారు. కానీ మహిళలు మహిళలేంది ఈ ప్రపంచం లేదు. మహిళలు అంటే చాలామంది ఉంటారు కాబట్టి మహిళలకు ఎక్కువ బడ్జెట్ అనేది అవుతుంది. సో ప్రభుత్వం అయితే మనకు డబ్బులు అయితే ఇస్తామని చెప్పారు. ఈ బడ్జెట్ అనేది ఎంత అవుతుంది, ప్రతి మంత్ కూడా పదిహేను వందల రూపాయల లెక్కన ఎంత అవుతుంది, దీన్ని సంవత్సరానికి ఇవ్వాలని చెప్పే ఆలోచనలో కూడా ఉన్నారు. సంవత్సరానికి ఎంత అవుతుంది అని చెప్పి దీనిపై రెవెన్యూ అమౌంట్ అనేది ఎంత పడుతుంది, ఎంత బడ్జెట్ అవుతుంది, ఒక రాష్ట్రానికి మన రాష్ట్రానికి మొత్తం కలిపి మహిళలు ఎంతమంది ఉన్నారు, వాళ్ళందరికీ కూడా ఎంత అవుతుంది, సో అలాగే మనకు దీంట్లో అర్హులు ఎంతమంది, అనర్హులు ఎంతమంది, ఇదంతా కూడా గ్యాదర్ అయితే చేస్తున్నారు. అందుకే మనకు ఇప్పటి వరకు లేట్ అయితే అవ్వడం అయితే జరిగింది. సో ఇంకా నుంచి లేట్ కూడా కాదు, దీని డేట్తో సహా మనకైతే ఫిక్స్ అయిపోవడం అయితే జరిగింది. సో ఇప్పుడు మనము ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరెవరికి ఇస్తారు, ఎవరెవరికి ఇవ్వరు. ఏపీలో ఉన్నటువంటి పేదలకు మాత్రమేనండి. అర్హులు అనర్హులు వాళ్ళని కూడా చూస్తారు. ఏపీలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఇస్తారు అనుకోవద్దు. సో ముఖ్యంగా వచ్చేసి తెల్ల రేషన్ కార్డు కలిగిన వాళ్ళందరూ కూడా అర్హులండి. అలాగే ముఖ్యంగా ముఖ్యంగా ఇవ్వడానికి ఇందులో కొన్ని అర్హతలు కూడా మనకు చెప్పడం అయితే జరిగింది. అదేంటంటే మీకు గుర్తుందో లేదో P four survey P four survey అయితే జరిగింది. ఈ పీ ఫోర్ సర్వే ఎందుకు చేశారంటే, మీ ఇంట్లో ఏసీ ఉందా, బైక్ ఉందా, కారు ఉందా, మిక్సీ ఉందా, ఫ్యాన్ ఉందా, టీవీ ఉందా, ఫ్రిడ్జ్ ఉందా అని చెప్పేసి చాలామంది అయితే సచివాలయం వాళ్ళైతే వచ్చి పీ ఫోర్ సర్వే అయితే చేయడం అయితే జరిగింది కదా. సో ఈ పీ ఫోర్ సర్వే బట్టి కూడా ఇవి ఇచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. వాళ్ళకి తొందరగా ఇచ్చే అవకాశం ఉంది. అది ఎవరికైనంటే పీ ఫోర్ సర్వే చేసినప్పుడు ఇంట్లో ఫర్నిచర్ అనేది అంటే ఫ్రిడ్జ్లు, ఏసీలు అందరికీ ఉన్నాయి, కానీ కొంతమందికి అవి కూడా ఉండవు కదా. అలాంటి వాళ్ళకి ఎలాంటి తిరకాసు లేకుండా ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకైతే ఇస్తారు అని చెప్పేసి ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసిందండి. అందుకోసమే మనకు పీ ఫోర్ సర్వే అయితే చేయడం అయితే జరిగింది. ఇవైతే ఇస్తున్నారు. సో వాళ్ళకు మాత్రమే ఇస్తారు, వాళ్ళకు మాత్రమే అని కాదు అందరికీ ఇస్తారు. ముఖ్యంగా ఎక్కువగా ఇంపార్టెంట్ అనేది వాళ్ళపైనే చూపిస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. సో ఈ పీ ఫోర్ సర్వే వల్ల ఈ పీ ఫోర్ సర్వే వల్ల వచ్చేసి మనకు వాళ్ళపై ఇంపార్టెంట్ అనేది ఎక్కువగా చూపిస్తున్నారు. అలాగే చాలామంది పెళ్ళైన వాళ్ళకి, పెళ్లి కాని వాళ్ళకి అందరికీ ఇస్తారా అని అయితే అడుగుతున్నారండి. లేదండి, కేవలం పెళ్ళైన వాళ్ళకు మాత్రమే ఇస్తారంట, పెళ్ళి కాని వాళ్ళకైతే ఇవ్వరంట. పెళ్ళి కాని వారికి కొన్ని కొన్ని బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. అదేంటంటే సో పెళ్ళి కాని వాళ్ళకి వచ్చేసి మనకు మూడు వేల రూపాయలు అనేది వాళ్ళు డిగ్రీ నుంచి చదువుంటే, డిగ్రీ ఆ పై కనుక చదివిన వాళ్ళకి వాళ్ళు మూడు వేల రూపాయలు అనేది ఇస్తామనేది చెప్తున్నారు. అది ఎందుకు అనంటే అది ఎందుకు అనంటే నిరుద్యోగ భృతి నిరుద్యోగ భృతి కింద సో ఉద్యోగం వచ్చేంత వరకు ఉద్యోగం వచ్చేంత వరకు ఈ మూడు వేల రూపాయలు అనేది పెళ్లి కాని వాళ్ళకైతే ఇస్తాను అని చెప్తున్నారు. అలాగే ఈ నిరుద్యోగ వృద్ధి పెళ్ళైన మహిళలు అయితే ఉన్నారు కదా, వాళ్ళు కూడా చదువుకొని ఉన్నారు కదా, మరి వాళ్ళకి ఇస్తారా అని అయితే అడుగుతున్నారు కదా. సో వాళ్ళకి కూడా ఇస్తారండి. కానీ ఇక్కడ ఒకటి ఏంటంటే ఈ మహిళలకు ఇచ్చే పదిహేను వందలు వస్తే నిరుద్యోగ భృతి అనేది రాదు. నిరుద్యోగ భృతికి అర్హులైన వాళ్ళకి ఈ మహిళలకు వచ్చే పదిహేను వందలు రాదు, ఏదైనా ఒకటి మాత్రమే వస్తుంది. నిరుద్యోగ భృతి కూడా త్వరలోనే విడుదల చేస్తున్నారు. దాని గురించి కూడా నేను ఒక వీడియో అయితే చేస్తాను. దాంట్లో కూడా మనకు అర్హతలు ఏంటి, అర్హులు ఏంటి ఇవి కూడా అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఇప్పుడైతే మనము మహిళలకు వచ్చే పదిహేను వందల గురించి అయితే మాట్లాడుకుందాము. సో గవర్నమెంట్ ఉద్యోగం చేసే వాళ్ళకి, ఇన్కమ్ ట్యాక్స్ పే చేసే వాళ్ళకి, నాలుగు చక్రాల వాహనం ఉన్న వాళ్ళకి, అలాగే గవర్నమెంట్ నుంచి వచ్చే పెన్షన్లు తీసుకునే వాళ్ళకి, ఇలాంటి వాళ్ళకి ఎవరికి కూడా ఈ పదిహేను వందల రూపాయలు అనేది ఇవ్వమని అయితే ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసింది. అలాగే వెయ్యి చదరపు అడుగుల కంటే వీళ్ళకి స్థలం ఎక్కువ ఉన్నా కూడా అలాంటి వాళ్ళకు కూడా ఇవ్వరు. అలాగే పొలాలు పొలాలు కూడా మనకు పది ఎకరాల కంటే కూడా ఎక్కువగా ఉన్న వాళ్ళకి ఈ డబ్బులు అయితే రావండి. ఈ లోపల ఉన్న వాళ్ళకి మాత్రమే ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసింది. సో ఇది ఎప్పటి నుంచి ఇస్తారని చూసుకున్నట్లయితే మనకైతే మామూలుగా చెప్పాలి అంటే ఆగస్టు పదిహేనో తారీఖు నుంచి ఈ స్కీమ్ని అమలు చేయాలని చెప్పి ప్రభుత్వం అయితే నిర్ణయించుకుంది. సో మనకు ఆగస్టు పదిహేనో తారీఖు నుంచి ఈ స్కీమ్ని అయితే అమలు చేస్తారు. కానీ ఆగస్టు పదిహేను నుంచి మనకు అప్లికేషన్ అనేది జరుగుతుంది. అప్లికేషన్ అనేది అప్లై చేసుకున్న తర్వాత మనకు నెక్స్ట్ మంత్ నుంచి ఈ డబ్బులు అయితే ఇస్తారు. కానీ ఇక్కడ ఒక్క ఆలోచన అయితే చేస్తుంది ప్రభుత్వం, అది ఏంటంటే ప్రతి నెల పదిహేను వందలు ఇవ్వడం కంటే సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు అనేది ఇచ్చేస్తే బెటర్ కదా అని చెప్పేసి ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేస్తుంది, ఆలోచన అయితే చేస్తుంది అన్నమాట. ఇది మనకు కరెక్ట్గా పదిహేను రోజుల్లో మనం అప్లై చేసుకున్న తర్వాత ఇచ్చేటప్పటికైతే తెలుస్తుంది. ఈ రెండు విషయాల్లో కొంచెం ప్రభుత్వం కూడా ఆలోచనలు అయితే పడుందన్నమాట. సో మనకు ఈ నెల ఆగస్టు పదిహేను నుంచి దీనికి సైట్ అనేది ఓపెన్ చేస్తున్నారు, జీవో విడుదల చేస్తున్నారు. అప్పటి నుంచి దీనికైతే అప్లై చేసుకోవాలి. సో దీన్ని అప్లై చేసుకోవడానికి క్యాష్ టు ఇన్కమ్ అనేది ఖచ్చితంగా ఉండాలండి. ఎందుకంటే దీంట్లో క్యాష్ని కూడా చూస్తారు, క్యాష్ని బట్టి కూడా ఇస్తారు. ఎందుకంటే క్యాస్ట్లో కూడా కొంతమంది రిచ్గా ఉంటారు, కొంతమంది తక్కువలో ఉంటారు. కాబట్టి దీన్ని అందరికీ కూడా ఇవ్వటం లేదు, క్యాష్ని కూడా చూస్తారు. అందుకని caste to income, ration card, Aadhaar card, bank book, అలాగే రెండు పాస్ ఫోటోలు, మీ దగ్గర ఉన్న వర్కింగ్ వర్కింగ్ మొబైల్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. సో ఇది నేను చెప్పింది మీకు అర్థమైంది కదా. అర్థం కాకపోతే కామెంట్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.